డబ్బుల కోసం, టీఆర్పీల కోసం పర్ఫార్మెన్స్ చేసింది వాళ్ళు, నిందలు నాకా అంటూ రియాక్ట్ అవుతూ వచ్చేసింది శ్రీముఖి. అందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ నుండి బయటకు వచ్చాక నిఖిల్ ట్రోఫీతో మాత్రమే కాదు కావ్యాన్ని కూడా తన లైఫ్లోకి తెచ్చుకుంటా అంటూ ఇటీవల షోలో అయితే చెప్పుకుంటూ వచ్చాడు. ఇక బయటకు వచ్చాక హఠాత్తుగా శ్రీముఖి యాంకరింగ్ చేస్తున్న షోకి అయితే నిఖిల్ కావ్యాలు ప్రత్యక్షమైపోయారు. కావ్య కోసం నిఖిల్ అయితే ప్రత్యేకంగా ఈ షోకి వచ్చినట్లు వార్తలు నడుస్తూ ఉండగా, అంతలోనే నిఖిల్ కావ్యతో మాట్లాడేందుకు ఎంత ట్రై చేస్తున్నప్పటికీ కూడా కావ్య అయితే కాస్త కోస్త ఇగ్నోర్ చేస్తూ వచ్చింది. అయితే ఇదంతా బహుశా టీఆర్పీ కోసమే, అలానే పేమెంట్లు తీసుకొని వచ్చి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు అంటూ నెటిజన్స్ అయితే ఫైర్ అవుతూ ఉంటే, ఇక్కడ శ్రీముఖి కూడా అదే విధంగా హౌస్ లోపల ఉన్న నిఖిల్ చేసిన చేష్టలపై అయితే ఇండైరెక్ట్గా కౌంటర్స్ వేస్తూ వాటినే జోక్స్గా అయితే పంచులు వేయడం మొదలుపెట్టేసింది. ఈ విషయంపై అయితే శ్రీముఖిపై నెటిజన్స్ అయితే ఫైర్ అవుతూ ఉన్నారు. ఇక కాస్త కోస్త కలుస్తారు అనుకుంటే మధ్యలో చిచ్చు రేపుతున్న చుంచుబుడ్డిలా అంటూ శ్రీముఖిపై నెటిజన్స్ ఫైర్ అవుతూ ఉంటే, అందరూ పేమెంట్స్ తీసుకొని పర్ఫార్మెన్స్ ఇచ్చిన వారే, మధ్యలో మీ గోల ఏంటి అన్నట్లుగా అయితే రియాక్ట్ అవుతూ వచ్చేసింది. మొత్తానికి శ్రీముఖి మాటల్లో ఎంతవరకు నిజమున్నా కానీ నిఖిల్ కావ్యాలు కలుస్తారన్న కోరిక మాత్రం మరోసారి అయితే సస్పెన్స్గా మిగిలిపోయింది.